హాయ్ అండి. అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక చిన్న విషయం చెప్తానండి. మన జీవితంలోని అంటే కొన్ని కొన్ని సార్లు కొంతమంది జీవితంలోని ఒంటరిగా నడవడం కానీ, ఒంటరి జీవితం అనుభవించడం కానీ చాలామందికి కష్టంగా ఉండవచ్చు. కానీ నిజానికి ఒంటరితనము మనకి జీవితం అంటే ఏంటో నేర్పిస్తుందండి. అలానే ఒంటరితనంలోనేంటంటే మన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అనేది మనకి తెలుస్తుంది. ప్రపంచం ఎలా ఉన్నది అనేది మనకి తెలుస్తుంది. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే నిన్ను నువ్వు స్ట్రాంగ్ చేసుకోగలుగుతారు. అంటే ఒంటరితనంలో ఏంటంటే నిన్ను నువ్వు స్ట్రాంగ్ చేసుకోగలుగుతారు. అలానే అది నీకు ఒక ఆయుధంలా పనిచేస్తుంది. అంటే ఒంటరితనం నీకు ఒక ఆయుధంలా పనిచేస్తుంది. అందరూ చాలామంది ఒంటరితనం, ఒంటరిగా ఉన్నాము, మాకెవరు లేరు అని చాలామంది బాధపడుతూ సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉంటారు. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే భగవంతుడు మనకి అన్నిటికీ దూరంగా ఉంచాడు అని అంటే ఏంటంటే నిన్ను ఆయన దగ్గరగా తీసుకుంటున్నాడు అని దాని అర్థం. అంటే ఆయన నిన్ను దగ్గరికి చేర్చుకుంటున్నాడు. ఇప్పుడు దేవుడు చాలా గొప్పవాడండి. ఆయన ఇప్పుడు కష్టాలు మనకి ఇచ్చాడు, ఒంటరితనం మనకి ఇచ్చాడు అంటే చాలామంది అనుకుంటారు మనకి ఇన్ని కష్టాలు వచ్చినాయి, నన్ను ఒంటరిని చేసేసారు అనేసి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే దేవుడు మనల్ని ఒంటరిని చేశాడు, మనకి అందరి నుండి దూరం చేశాడు అంటే కనుక ఆయన భగవంతుడు మనల్ని దగ్గరికి చేర్చుకుంటున్నాడని మనం అనుకోవాలి. ఆయన దగ్గరికి చేర్చుకుని, ఏమండి, పుట్టుకతోనే ఎవరు తీసుకొచ్చింది ఏమీ లేదు, పోయేటప్పుడు ఎవరిని వెంట పెట్టుకుని పోయేది లేదు, వచ్చేటప్పుడు ఎవరిని వెంట తెచ్చుకునేది లేదు. ఒక్కరిగానే వస్తాము, ఒక్కరిగానే పోతాము. అది అందరికీ తెలిసిన విషయమే. ఇది కొత్తగా ఎవరు తెలియని విషయం కాదు. మనిషి పుట్టిన ప్రతి ఒక్క మానవుడికి తెలిసిన విషయమే. బట్ ఈ బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ కూడా మధ్యలో వచ్చినవి. కొన్ని కొన్నిసార్లు కొంతమందిని ఒంటరిని చేస్తారు, బిడ్డలను దూరం చేస్తారు, భర్తను దూరం చేస్తారు, తల్లిదండ్రులను దూరం చేస్తారు, అక్క చెల్లెళ్ళని దూరం చేస్తారు. అవి ఏంటంటే ఇవన్నీ ఇక్కడ బంధాలు. ఇక్కడ బంధాలనే దేవుడు దూరం చేశాడు అంటే నీకు అక్కడ దేవుడితో నీకు బంధం ఉందని నువ్వు అనుకోవాలి. ఆయన దగ్గరికి తీసుకుంటున్నాడని. ఒంటరితనంలో చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. ఎంత హ్యాపీనెస్ ఉంటుందంటే ఒంటరితనంలోని, అది ఒంటరితనం అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అనుకుంటారు ఒంటరిగా ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు. దాంట్లో చాలా స్వేచ్ఛ ఉంటుంది, చాలా నేర్చుకోగలుగుతాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనం దృఢంగా అవ్వడానికి చాలా చాలా ఛాన్సెస్ ఉంటుంది. ఒంటరితనం ఒక ఆయుధంలా పనిచేస్తుంది.